వినాయకుని జననం ఏ విధంగా జరిగిందంటే, పరమేశ్వరుడు వస్తున్న వార్త కైలాసంలో పార్వతీ అమ్మవారికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి సిద్ధమైనారట. తన వంటికి నలుగు పెట్టుకున్న నలుగు పిండితో ఒక బొమ్మను సిద్ధం చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరినీ లోపలకు రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళినారట. గజాసురుడి నుంచి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించినారు. తాను ఈ కైలాసానికి అధిపతిని, పార్వతీదేవి భర్తనని చెప్పినారట పరమేశ్వరుడు. మీరు ఎవరైనా సరేనండి, కొద్దిసేపటి వరకు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అన్నారట ఆ బాలుడు. ఇద్దరికి, పరమేశ్వరునికి బాలునికి ఇద్దరికి కూడా వాద ప్రతివాదాలు కూడా పెరుగుతూ ఉన్నాయట. ఆ తర్వాత పరమేశ్వరికి ఆగ్రహం వచ్చిందట. ప్రమద గణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక పరమేశ్వరుడు తన త్రిశూలంతో బాలుని శిరస్సును ఖండించినారట. పార్వతీదేవి వచ్చి నిర్జీవుడిగా ఉన్న బిడ్డను చూసి, నాథా, పసివా.